ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో మహాలక్ష్మి రాజయోగము ఏర్పడుతుంది. ఈ రోజు నుంచి ఈ మూడు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me. Thank you for watching. జ్యోతిశాస్త్రం ప్రకారము చంద్రుడు కుజుని సంయోగం కారణంగా ఈరోజు మహాలక్ష్మి రాజయోగము ఏర్పడుతుంది. ఈ శుభయోగము మూడు రాశుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ జాబితాలో ఏ ఏ రాశులు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కర్కాటక రాశిలో మహాలక్ష్మి రాజయోగము. వేద జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల అధిపతి అయిన కుజుడు ప్రస్తుతము మిథున రాశిలో ఉన్నాడు. కానీ జ్యోతిష్య గణనల ప్రకారము ఏప్రిల్ 3వ తేదీన కుజుడు తన రాశిని మార్చుకొని కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. జూన్ నెల వరకు కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. ఈ కాలంలో అది వివిధ గ్రహాలతో కలిసి ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ 5వ తేదీన చంద్రుడు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కుజుడు మరియు చంద్రుని సంయోగము మహాలక్ష్మి యోగాన్ని ఏర్పరుస్తుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఈ శుభయోగము కొన్ని రాసుల వారికి చాలా మంచి చేస్తుంది. ఈ పరిస్థితుల్లో మహాలక్ష్మి రాజయోగము ఏ ఏ రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కన్యారాశి. మహాలక్ష్మి రాజయోగం వల్ల కన్యారాశి వారికి చాలా విజయాలు లభిస్తాయి. ఊహించని ఆర్థిక లాభాలకు అవకాశాన్ని సృష్టిస్తుంది. ఉద్యోగంలో చాలా పెద్ద అభివృద్ధి జరుగుతుంది. విజయాలు లభిస్తాయి. వ్యాపారములో చాలా లాభాలు వస్తాయి. ఆర్థిక కోరికలు నెరవేరుతాయి. కష్టపడి పనిచేయడం వల్ల పూర్తి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి. తులారాశి వారికి కుజుడు చంద్రుని సంయోగం 10వ భావంలో మహాలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ యోగం ప్రభావం కింద మీరు ఉద్యోగంలో గొప్ప విజయాన్ని పొందవచ్చు. ఈ కాలంలో పరిష్కారం కాని పనులను పూర్తి చేయవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెంపు, ఉద్యోగ ప్రమోషన్ వంటి ప్రయోజనాలు లభిస్తాయి.
అదే సమయంలో ఉద్యోగం మార్చుకోవాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పని ప్రదేశములో మీ పెద్దల నుండి పూర్తి సహకారమును పొందుతారు. మీ వ్యక్తిగత జీవితము సంతోషంగా ఉంటుంది. మకర రాశి. చంద్రుడు కుజుని సంయోగం కారణంగా ఈ రాశివారు అనేక శుభ ఫలితాలను పొందవచ్చు. జాతకములో ఏడవ భావము వివాహము, భాగస్వామ్యము మరియు జీవిత భాగస్వామితో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి వివాహం కాని వారికి వివాహ ప్రతిపాదన లభించవచ్చు. దాంపత్య జీవితములో ప్రేమ, సామరస్యం పెరుగుతుంది. పని ప్రదేశములో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారములో అపారమైన లాభం లభిస్తుంది. కుటుంబముతో విలువైన సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది.